ఇరాన్, ఇజ్రాయెల్ ఈ రెండు మనకి రెండు కళ్ళు. నిజంగా మనకి చాలా మంచి ఆప్త స్నేహితులు. ఒకరేమో మనకి ఇంధనం ఇచ్చేవారు అయితే మరొకరు ఆయుధం ఇచ్చేవాడు. ఈ రెండు ఉంటేనే మనకి ముందుకు దూసుకుపోగలుగుతాం. ఈ రోజున భారతదేశం ఇంత ముందుకి చొచ్చుకుపోతున్నది అంటే దానికి గల కారణం వీరిద్దరి సపోర్టు, పక్కన మన శ్రీకృష్ణులాగా రష్యా, పుతిన్. మరి ఇలాంటి సమయంలో భారతదేశం, భారతదేశ మంత్రివర్గాలు కానీ భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా మేము కోరుకుంటున్నాం, మీరు మీ యొక్క ఎగోల్ని వదిలిపెట్టి మీరు ప్రజల పక్షాన ఉండి, ఎందుకంటే పాపం బెంజమిన్ నెతన్యాహు కూడా అక్కడ ప్రజల నుంచి పెద్ద మద్దతు లేదు. నువ్వు దీపోవయ్యా, నువ్వు దీపోవయ్యా, వచ్చింది కాడి నుంచి నువ్వు యుద్ధం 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 అంటున్నావని. అలాగే ఇక్కడ ఇరాన్లో కూడా అదే పరిస్థితి. ఆడవాళ్ళంతా తిరగబడి గోల గోల చేస్తున్నారు, నువ్వు మత శాంతసం ఇంకా ఈ సమయంలో కూడా చెప్తావా అని చెప్పేసి అక్కడక్కడ ఆడవాళ్ళు చాలా తిరుగుబాటు చేస్తున్నారు. ఇంట గెలిచి రచ్చకలమంటారు. ముందు ఇంట్లో సమస్యలు సర్దిద్దుకోండి. దేశానికి ప్రపంచానికి మీరు కావాలి. ఎందుకంటే మీలో ఎవరిని మేము వదులుకోలేం. శరీరంలో ప్రతి భాగం ఎంతో అవసరం. ఒక కాలు లేకపోయినా, ఒక చెయ్యి లేకపోయినా, ఒక చెవు లేకపోయినా, ఒక నోరు లేకపోయినా, ఒక ముక్కు లేకపోయినా, ఏ భాగం లేకపోయినా సరే ఎలాగ ఆ శరీరం అసంపూర్తిగా ఉంటుందో అలాగే ఈ భూమండలం మీద ఏ ఒక్క దేశం కూడా వేస్ట్ కాదు. అన్నీ ఎంతో అవసరమండి. ఆ ప్రత్యేకంగా భారతదేశానికైతే మీరిద్దరు మాకు ఆప్తమిత్రులు. మీరు కొట్టుకుంటే మేము ఏమీ చేయలేము, కానీ భగవంతుని ప్రార్థిస్తాం, మేము మీకు విన్నవించుతాం. మీరు శాంతించండి. ఇది యుద్ధానికి సమయం కాదు, ఇది శాంతి సమయం, ఇది అభివృద్ధి సమయం. మనం అభివృద్ధి చెందాలి, పక్కవాడిని అభివృద్ధి చెందేందుకు అవకాశాలు ఇవ్వాలి అనే ఈ సమయంలో ఇలాగ ఈ పోరాటాలు చేస్తూ ఉంటే ఇప్పటికే భూమి అంతా కూడా కంపించిపోయి రకరకాల కాలుష్యాలతో పాడైపోతూ ఉంటే ఆ ఈనో ఈనో లాలినో అని చెప్పేసి రకరకాల ఇవితో మనం చూసాం కదా సౌదీ అరేబియాలో ఎంతగా నీ వర్షాలు కొట్టి అసలుకి వర్ష చినుకు కనిపించింది, అక్కడ వరదలు వరదలు వచ్చేసి ఎంత దారుణ పరిస్థితులు ఎదుర్కొన్నారు. మరి ఇలాంటి పరిస్థితులు మీరు వాడే ఆయుధాల వల్ల ఎంత దారుణం జరుగుతుంది ప్రపంచానికి. ఎంతమంది చిన్నారులు వాళ్ళ యొక్క ఈ కాలుష్యాన్ని పీల్చి రకరకాల రుగ్మతలు లోనవుతారు. ఆలోచించండి, మీ యొక్క ఎగోలు పక్కన పెట్టండి, దేశాన్ని, ప్రపంచాన్ని, మానవాళిని ఒకసారి గుర్తు చేసుకోండి. ప్రత్యేకంగా భారతదేశం మాత్రం, భారతదేశం ఉన్న నూట నలభై కోట్ల మంది మేమంతా కూడా మేము అడుగుతున్నాం, మీరు మాకు రెండు కళ్ళు, మీరిద్దరూ మాకు కావాలి, మీరిద్దరూ శాంతియుతంగా ఉండాలి, మీరిద్దరు చక్కగా ఉంటేనే మాకు ఆనందం, ప్రపంచానికి సంతోషం. కృష్ణులాగా పుతిన్ నుండి మరి అమెరికాకి సరైన దిక్కు దివాణం లేదు, మరి అక్కడ ఎవరు కూడా సరైన స్థితిలో లేరు కాబట్టి వాళ్ళు చేయగలరు, కానీ చేయలే చేయకుండా నాటకాలు ఆడుతూ ఉంటారు.
మరి అలాంటి దౌర్భాగ్య స్థితిలో అమెరికా ఉంది. మరి అక్కడ కూడా సరైన నాయకత్వం ఎన్నుకోవాలని, సరైన నాయకత్వం త్వరలో రావాలని కోరుకుంటూ వీళ్ళంతా కూడా ప్రపంచ శాంతికి కృషి చేయాలని ఆశిస్తూ మేము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మీకు విన్నపాలు మేము ప్రజలందరి తరఫున నేను మీకు అందిస్తున్నాను. జై హింద్, ఓం శాంతి. ఈ విశ్లేషణ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. See you. Me N Ramji, senior journalist, news analyst, Gudi Gantala T V nine. See you, bye.